బాబు హరిబాబు, ఈ ఊరు మొత్తానికి నేనే ఏకైక సాకల్ని. రాయుడు గారి బట్టల కాడి నుంచి పాలేరు రాముడు బట్టల దాకా నేనే ఉతుకుతా. మరి నీ బట్టలు కూడా వేసుకో.
అక్కర్లేదు, నా బట్టలు నేనే ఉతుక్కోగలను.
పోహారిని, బాగా గంజెట్టి ఇస్త్రీ చేసిన పంటలలాగా ఉన్నావు నువ్వు. మనుషుల్లే కాక బట్టలు కూడా ఉతుకుతావా? శబాసానికి రాడు పో.
గట్టు దిగి పక్కకు తప్పుకో, నేను వెళ్ళాలి.
వయసు మళ్ళే వరకు నేను ఈ గట్టు మీదే సెటిల్ అయిపోతాను అనుకుంటున్నావా? నేను వెళ్ళాలి, నువ్వే తప్పు.
నేనెందుకు తప్పుకోవాలి? ఇదంతా మా పొలం, ఈ గట్టు మాది.
యువతల పక్క పొలం నాది కనుక ఈ గట్టు మీద నీకెంత హక్కు ఉందో నాకు అంతే హక్కు ఉంది.
అయితే నువ్వు తప్పుకోనంటావు?
అంటావు కాదు, అన్నాను. విన్నావుగా?
మర్యాదగా చెప్తే వినవా?
నాకు నచ్చని విషయం అమర్యాదగా చెప్పినా వినను.
సభ్యతున్నవాడివైతే ఆడపిల్లకి మర్యాద ఇచ్చి తప్పుకోవాలి.
సంస్కారం ఉన్నదానివైతే మగ పిల్లవాడికి మర్యాద ఇచ్చి నువ్వే తప్పుకోవాలి.
ఏమిటి, నీకు నేను మర్యాద ఇవ్వాలా?
మర్యాద ఒక్కటే ఇవ్వాలని రూల్ లేదు. ముద్దు ఇవ్వచ్చు, మనసు ఇవ్వచ్చు, సొగసు ఇవ్వచ్చు.
నన్ను నన్ను బురదలో పడేస్తావా? ఉండు, నీ పని చెప్తాను.
ఏంటి చెప్పేది వంకాయ్? ఇదిగో ఇప్పుడు బురదలో పడేలా చేశానా? 4 రోజులు తిరక్క ముందే నిన్ను నా గుండెల మీద పడేలా చేస్తాను.
చేస్తావు చేస్తావు. ఏమిటి నువ్వు చేసేది? చింతకాయ పచ్చడి?
పచ్చడి కాదే, పోట్ల గిత్త పందెం. నువ్వు నా మీద పడి కౌగిలించుకుని తీరుతావు. అప్పుడు నేను నిన్ను ఖచ్చితంగా ముద్దు పెట్టుకుని తీరుతాను, చూస్తుండు.
చూడు.
ఏమిటయ్యా, ఏమిటి మీ గోల?
ఎరువుల కోసం దరఖాస్తులు పెట్టుకున్నాం. మరి నిన్న సాయంకాలం దిగిన ఎరువులు ఇవాళ ఉదయానికి అయిపోయంటే మేమేమైపోవాలి బాబు గారు?
అవును బాబు గారు, చాలా అన్యాయం.
అన్యాయం బాబు, చాలా అన్యాయం.
ఏమిటయ్యా అన్యాయం? ఎరువులని మేము ఏమన్నా పిండి వంట చేసుకుని తినేసేసామా? ముందు వచ్చే వాళ్ళకి ముందు ఇచ్చాం, తర్వాత కోట వచ్చినప్పుడే మీకు.
శాస్త్ర ప్రకారం ఈ సంవత్సర ప్రారంభకాలం నుంచి కుజుడు కుంటినడకే నడుస్తున్నాడు. మళ్ళీ కోట ఎప్పుడు వచ్చేది? కుజుడు బుధుల్లోకి వెళ్ళి.
రేపటి ఇంగ్లీష్ పేపర్లో ఇవాళ తాజా వార్త. కుజుడు బుధుల్లోకి రాకుండానే అక్కడ గోడౌన్ తలుపులు తెరుచుకుంటున్నా.
ఆగు ఆగు, ఏంటి ఏంటి అల్లరి?
అల్లరి కాదు రాయుడు గారు, మీ ఆధ్వర్యంలో జరిగే అన్యాయాన్ని అరికట్టే కార్యక్రమం.
ఏంటి నా ఆధ్వర్యంలో అన్యాయమా? నాకే అర్థం కావట్లేదు.
మీకు అర్థం కాకపోవచ్చు, కానీ లింగానికి పూర్తిగా అర్థమై తీరాలి.
అయ్యి బాబా నాకా
పేదరైతులు చడిగితే ఎరువులు అయిపోయాయని చెప్పాడు ఈ పెద్ద మనిషి. మరి గొడవలో దాచిన సరుకంతా ఎవరి కోసం చెప్తే విని ఆనందిస్తాం.
ఏమయ్యా లింగం, నాతో కూడా ఎరువులు అయిపోయాయనే చెప్పావు, మరి ఆ మూటలన్నీ అలా దాచించావు?
అదేంటండి బాబు తమతో చెప్పాకే? అదేంటండి ఏది తెలియనట్టు?
సంపేత నోరెత్తా ఉంటారు. ఇదే కుర్రోళ్ళ చేత ఇక్కడే గొయ్యి కప్పెట్టించేస్తా. పంతులా ఒక కాపుగాయ చూడారి బాబు, నీలాగే నేను అన్యాయాన్ని అధర్మాన్ని సహించలేను.
అయ్యా.
మా లింగం పేద రైతుల్ని ఇలా మోసం చేస్తున్నాడని నాకు ఇప్పుడే తెలిసింది. ఇంకెప్పుడు ఇలా జరగనివ్వను. ఇప్పుడున్న ఎరువులన్నింటినీ పేదలైన రైతాంగానికి వెంటనే పంపిణీ చేయించేస్తాను.
చాలా సంతోషం, మీరు మంచివారని విన్నాను. ఇప్పుడు మీ మాటల ద్వారా అది నిజమని తెలుసుకున్నాను. పునరావు, మనం వచ్చిన పని పూర్తయింది, వెళదాం పదండి.
ఇది ఎక్కడ దారుణం అండి? దాచి ఉంచు బ్లాకులో అమ్ముకుందామని చెప్పింది మీరేగా, అందరి ముందు నన్ను వ్యర్థం చేశారు.
అబ్బా, మరీ ఊరికి అలా గిజ్జు పోకయా. ఆ కరోనా కొడుకుల ముందు మొత్తం అంతా ఎదవలం అయిపోవడం ఎందుకు, నిన్నొక్క చేస్తే సరిపోద్ది కదా అని అలా అన్నాం.
ఓసే సుబ్బులు, గెలవలేని వాళ్ళు ఉత్త పుణ్యానికి రెచ్చిపోయి పందాలు కాసేయకూడదే.
నేనిప్పుడేం పందెం కాశానే?
కాసేవని కాదే, ఎప్పుడైనా కాసే ముందు గుర్తుంచుకో. నేనెవరినైనా ముద్దు పెట్టుకుంటాను అన్నాననుకో, పెట్టుకొని తీరతా. అది పందెమంటే.
ఇప్పుడేమంటావు? చెప్పడమే కాదు, ఏదైనా సరే చేసి చూపించడం మనకు అలవాటు. అర్థమైందా?
సరేలే, పెద్ద మొనగాడు బయలుదేరు.